ఖమ్మం మహబూబాబాద్ జిల్లాలో వరద బీభత్సాన్ని సృష్టించిన ఆకేరు వాగు, మున్నేరు వాగుల ఆవిర్భావం ఎక్కడ తెలుసుకుందాం రండి. ఆకేరు వాగు ఉప్పెనై ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలపై విరుచుకుపడింది. ఊహించని విషాదాన్ని మిగిల్చి వేలాది మందిని నిరాశ్రయులను చేసింది. మున్నేరుకు వరద పోటెత్తేలా చేసిన ఆకేరు వాగు ఇప్పుడు అందరి నోటా హాట్ టాపిక్ అయింది. అసలు ఈ వాగు ఆరంభం ఎక్కడ? దీని ముగింపు ఎక్కడ? ఏ జీవనదిలో కలుస్తుంది? ఎన్ని కిలోమీటర్ల నిడివితో ఆకేరు వాగు ప్రవహిస్తుంది? ఎన్ని వేల ఎకరాల సాగుకు ఆకేరు వాగు నీరు తోడవుతుంది? ఆకేరు వాగు ప్రస్తావనపై ప్రత్యేక దృష్టి జనాలు. ఈ వాగు ఎక్కడ పుట్టింది? ఎందుకు ఒక్కసారిగా ఇంత ప్రళయాన్ని సృష్టించింది? ఇన్ని ప్రాణాలు మింగేసిన వాగుకు వరద పోటెత్తడం వెనుక అసలు కారణం ఏంటి? వివరించే ప్రయత్నం మేం చేస్తున్నాం. హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల మీదుగా మొత్తం తొంభై రెండు కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది ఈ వాగు. తొంభై రెండు కిలోమీటర్ల పరిధిలో పన్నెండు ప్రాంతాల్లో చెక్ డ్యాంలు ఉంటాయి. ఎగువన రెండు పాయలుగా వచ్చి ఒక చెక్ డ్యాంలో కలిసి దిగువకు వచ్చి ఆకేరు వాగుగా రూపాంతరం చెందుతుంది. ఖమ్మం రూరల్ మండల తీర్థాల వద్ద మున్నేరు వాగులో విలీనమై చివరకు కృష్ణా బేసిన్లో కలుస్తుంది. సముద్ర మట్టానికి రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ప్రారంభమై కృష్ణా నదిలో కలిసే వరకు మొత్తం నూట తొంభై ఐదు కిలోమీటర్ల నిడివితో ప్రవహిస్తుంది ఈ వాగు. మున్నేరు వాగు కలిశాక ఖమ్మం నగరంలో వరద మరింత పెరిగింది. ఇనుకుర్తి, రెడ్లవాడ గ్రామాలను వర్షం ముంచెత్తడంతో ఆకేరు వాగుకు వరద పోటెత్తింది. నలభై ఐదు పాయింట్ అరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో ఆకేరు వాగు ఉప్పొంగి నాలుగు ఊళ్లను నీళ్లలో ముంచేసింది. అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆకేరు వాగు వరదతో సీతారాం తండా వణికిపోయింది. కట్టుబట్టలతో ఊరిని వదిలి వెళ్లేలా చేసింది. ఆకేరు వాగు వరదలతో వేల మందికి నిరాశ్రయులుగా కాగా ఏడుగురు జలసమాధి అయ్యారు. యువ శాస్త్రవేత్త అశ్విని, ఆమె తండ్రి సైతం ఈ వాగు ప్రవాహంలో కొట్టుకుపోయి ప్రాణాలు విడిచారు. ఆకేరు వాగు వరదలు పోటెత్తడంతో కట్టుబట్టలతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు పెట్టిన జనం ఇప్పుడిప్పుడే వారి గ్రామాల తండాలకు తిరిగి వస్తున్నారు. గూడు చెదిరి తడలి తల్లడిల్లిపోతున్నారు ఆకేరు వరదల్లో. అక్కడక్కడ చెట్లకు చిక్కిన వాహనాలను చూసి రైతులు తల్లడిల్లిపోయారు. బియ్యం, గృహోపకరణాలు తడిసి ముద్దయ్యాయి. పశువులు కూడా తినలేని పరిస్థితి నెలకొంది. దీంతో తడిసిన బియ్యాన్ని అదే వాగులో పారబోసి కన్నీళ్లు దిగమింగుకుంటున్నారు. వేలాది ఎకరాలకు సాగు నీర నీరందించి ఎన్నో గ్రామాలకు తాగునీటి అవసరాలు తీర్చే ఆకేరు వాగే ఇప్పుడు వారి పాలిట శాపమైంది. ఆకేరు, మున్నేరు వాగుల ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలను అతలాకుతలం చేసింది. భవిష్యత్తులో ఇలాంటి వరదలు రాకుండా ఇలాంటి వరదలు రాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.